నాకు మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్గా వెళ్ళినప్పుడు అక్కడి నుంచి పరిచయము. వీళ్ళ కాలనీలో మా పోలీస్ డిపార్ట్మెంట్ సిబ్బంది ఉన్నారు. అక్కడ మొక్కలు నాటే కార్యక్రమము చేసినప్పుడు పరిచయం, సుమారుగా ఒక నాలుగేండ్ల నుంచి. అక్కడ పరిచయం అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ మనిషిలో మీరు చెప్పిన ప్రతిదీ నాకు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ అయిందండి. అందరూ చెప్తున్నారు వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ డిపార్ట్మెంట్, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అయినా కూడా చాలా అనుభవం ఉంది. ఏ పని అయినా కూడా అతనికి సంబంధం లేదే వచ్చి అడిగి డీటెయిల్ ఒక్కోసారి మా ఇంటికి కూడా వస్తారు, కూర్చొని డిస్కస్ చేసి దాన్ని సంబంధించి ప్లానింగ్ ఇస్తే తృప్తిగా వెళ్తారు. అలాగే నాకు మైనార్టీ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు వక్ఫ్ బోర్డ్ సంబంధించి కొన్ని ఏండ్లుగా పెండింగ్ ఉన్న ఎలక్ట్రికల్ సంబంధించి సమస్యలు ఒక వారంలో క్లియర్ చేశారు. చెప్తూనే ఈ ప్రాబ్లం ఉంది, ఇది ఎలా సాల్వ్ చేయాలంటే మా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఫుల్ ఖుష్ అన్నమాట. ఎలా చేశారంటే ఇన్నేళ్ళు పెండింగ్ పెట్టారు అంటే, సార్ సరైన వ్యక్తిని అప్రోచ్ అవ్వక పెండింగ్ పెట్టేసుకొని వదిలేశారు. ఇప్పుడు మాకు స్పందనలో మా వెంటే కూర్చుంటుంటారు ఈ ఎస్సీ ఉమాపతి, కానీ ఆ రేంజ్లో ఎందుకని ఇట్లా పరిచయం ఉన్న వ్యక్తిని చెప్తే ఇమీడియట్ గా సాల్వ్ చేసేవారని నేను ఓపెన్ మీటింగ్ లో చెప్పాను. అలాగా తర్వాత టైం కూడా ఇలాగే ఉపయోగపడుతూ ప్రతి ఒక్కరికి ఉపయోగకరంగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన కొంచెం ముందే మాట్లాడాలనుకున్నాను నేను. రిటైర్డ్ అయిన వాళ్ళు, రిటైర్డ్ అవ్వబోతున్న వాళ్ళకి నా రిక్వెస్ట్. ఇందాక సార్ ఉమాపతి సారు రిటైర్డ్ అయినాక ఏం చేస్తావు అంటూ నేను చెప్పాను, సార్ ట్వంటీ ఫోర్ అవర్స్ చేసినంత సర్వీస్ ఉంది, నేను ఎంగేజ్లో పెడతాను అన్నా. అలాగే మీరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు, ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి తెలిసిన వాళ్ళు వాళ్ళకి చెప్పండి, కర్నూలులో చాలా సర్వీస్ చేయడానికి అవకాశాలు, వాళ్ళ వాళ్ళ నాలెడ్జ్కి తగ్గట్టు, వాళ్ళ ఐడియాస్కి తగ్గట్టు ఫిజికల్గా గట్టిగా ఉంటే దానికి చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. అట్లా ఎవరన్నా ముందుకు వస్తే నేను వాళ్ళకి చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, నిస్వార్థంగా చేసే ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటిల్లో నేను వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తాను. దయచేసి ఇక్కడ వచ్చిన వాళ్ళు నా నెంబర్ తీసుకోండి. ఈ రిటైర్ అయిన తర్వాత ఒక పరిధిలో బతుకుతూ ఉంటాం. రిటైర్డ్ అయిన తర్వాత ఫ్రీ, ఏమైనా చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు, సాటిస్ఫాక్షన్ గా ఉండొచ్చు. నా నంబర్ ఇస్తాను, దయచేసి నోట్ చేసుకొని మీరు కూడా ఈ సర్వీస్ చేయడానికి ఉపయోగపడతారని కోరుకుంటున్నాను. Nine one Eight two five nine four six eight five. Mahaboob Basha అండి, special police D S P Kurnool. Thank you అండి.
Thank you sir, thank you very much. తదుపరి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను మన honourable respectable superintendent engineer sir వారు, ఎస్సీ ఆపరేషన్ కర్నూలు వారు సభను ఉద్దేశించి మాట్లాడతారు. సభ బయట ఉన్నటువంటి వారు లోపలికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను సార్.
ఇప్పటికే చాలా టైం అయింది. డయాస్ మీద ఉన్న అందరికీ, డయాస్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. రామరాజు గారి గురించి చెప్పే ముందు కొంతమంది ఆర్గనైజేషన్ గురించి మాట్లాడారు. దాన్ని మాట్లాడిన తర్వాత రామరాజు గురించి మాట్లాడతాను. ఫస్ట్ కామ్రేడ్ రవి, అంటే నేను పెట్టిన పేరు కాదనుకుంటా అది. డోన్లో మాకు ఇద్దరు ఉండేవాళ్ళు రవిలు. ఎవరబ్బా ఏ రవి అంటే ఒకరు కామ్రేడ్ రవి అని చెప్పారు. కాబట్టి కామ్రేడ్ రవి అనే పేరు గుర్తుంది నాకు. ఆయన చెప్పాడు పోల్ టు పోల్కు, నాకు తెలిసి పోల్ టు పోల్కు అందరికీ వేయడానికి ఇచ్చాము. అంటే మన కర్నూలు అనంతపూర్లో మాత్రమే ఉన్నందుకు అది కొంచెం ప్రాబ్లం అయింది. తర్వాత మళ్ళా మాట్లాడి ఆ పోల్ టు పోల్ అందరికీ వేయడానికి ఇచ్చినట్టు గుర్తున్నాకు. కానీ బడ్జెట్ కూడా ఇచ్చాము. ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా చూద్దాము. తర్వాత ఆ వెంకటేశ్వర్లు చెప్పారు, తర్వాత డ్యాన్సులు చెప్పారు, రకీల్ బెస్ట్ సర్కిల్ అవార్డు వచ్చిందని. అది గత త్రీ ఇయర్స్గా త్రీ ఇయర్స్గా కన్సిక్యూటివ్గా హ్యాట్రిక్గా వచ్చింది రిపబ్లిక్ డే. అంటే మీరందరూ కష్టపడి పనిచేయడం వలన, టాప్ టు బాటం అందరూ పనిచేయడం వలన వచ్చింది ఇది. కాబట్టి దీన్ని వచ్చిందని కాదు కానీ నెక్స్ట్ కూడా దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం చాలా కష్టపడి పనిచేయాలా. పనిచేస్తే మళ్ళీ అవార్డు నెక్స్ట్ టైం రావడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ మిస్ అయిపోతే అప్పుడు బాధపడుతుంది, ఎందుకు అవార్డు పోయిందని. కాబట్టి అందరూ నా రిక్వెస్ట్, కాబట్టి అందరూ కష్టపడి పనిచేద్దాము. తర్వాత కృష్ణ గారు చెప్పారు, కష్టపడి పనిచేస్తే ఆరోగ్యం ఎక్కడికి పోదని. అది నిజము. మనము ప్రెషర్ లేకుండా, టెన్షన్ లేకుండా ఇష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా రిజల్ట్స్ బాగుంటాయి. ఎవ్వరు కూడా ఇబ్బంది పడరు, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడరు. రఘు కూడా చెప్పాడు, చాలా మనము ఇష్టపడి పనిచేస్తే ఇలాంటి సమస్యలు ఏమి ఉండవు. మనం ఎప్పుడైతే ఇష్టపడి పని చేయమో అప్పుడు అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. ఫస్ట్ ఏముంటుంది, ఆ ప్రెషర్ వస్తుంది. ఆ ప్రెషర్ వస్తేనే ఆ పని కాదు, ప్లస్ దానికి తోడు హెల్త్ కూడా బాగా డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు అందరము కష్టపడి ఇష్టపడి మనకిచ్చిన ఉద్యోగాన్ని మనం ఖచ్చితంగా నిర్వర్తిస్తాము. దీనిలో భాగంగానే మనం కూడా కొంచెం టైము పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ మన ఆరోగ్యం కోసము ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ ఇలాంటివి చేసుకుంటూ మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను మరీ మరీ అందరూ కోరుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ ఇంకా రామరాజు గురించి వస్తే, రామరాజు నాకు టూ థౌజండ్ ఎయిట్ ఆ మధ్యలో పరిచయం అయ్యాడు. అంటే ఎలా పరిచయం అయ్యాడంటే, ఒక ఎస్ఐ గారిని డోర్ వేశారు. డోర్ వేసి బయట నుంచి దెబ్బ దెబ్బ కొట్టుకున్నారు. దాంట్లో వాయిస్ ఎవరు అంటే రామరాజు గారి వాయిస్. నాకు అప్పుడు తెలియదు. నేను అడిగాను ఎవరు అంటే, ఎవరు ఎవరు గురువు ఎవరు అంటే రామరాజు గారు. అంటే రామరాజు ఇట్లా అంటే చాలా స్ట్రాంగ్ లీడరు. నెక్స్ట్ వచ్చి షేక్ అహ్మద్. ఇద్దరిని చూసిన తర్వాత షేక్ అహ్మద్తో అంటే ఎందుకు షేక్ అహ్మద్ నేను చెప్తున్నా అంటే, నాకు ఫస్ట్ ప్రమోషన్ మీద ఆరు ఆఫర్ ఇచ్చారు. షేక్ అహ్మద్ చూసిన తర్వాత ఆందోళన పోవడం కష్టం లేదు అని అతను డ్రాప్ అయ్యాడు. తర్వాత కన్స్ట్రక్షన్ చేస్తాను, కన్స్ట్రక్షన్ కూడా చూశా రామరాజు. అంటే రామరాజు ఎంత గట్టిగా అరుస్తున్నాడు, ఎంత గట్టిగా పోరాడుతున్నా చూశా. చూసిన తర్వాత మన కర్నూలు ఆపరేషన్ కర్నూలు ఆపరేషన్ ఇచ్చారు, అంటే ఆఫర్ ఇచ్చారు. అప్పుడు అనుకున్నా రామరాజు నన్ను కర్నూలు ఆపరేషన్ చేయడం ఎట్లా బాగా కష్టంగా అనుకున్నా. కానీ నాకు దేవుడు సహకరించినాడు. ఎందుకంటే అప్పుడే బీసీలోకి వెళ్ళిపోయాడు. బీసీలోకి పోవడం వల్ల ఓహో రామరాజు వేరే వ్యవహారం కాబట్టి చేసిన అనుకున్నాను. ఎందుకంటే ఆయన గట్టి గట్టి అరుస్తూ ఉంటే, గట్టి అరుస్తూ ఉంటే, బల్ల గుద్దుతూ ఉంటే ఎట్లా బాగా వీలది కాదు అనుకున్నా. కాబట్టి నా దేవుడు ఆ విధంగా సహకరించినాడు. బీసీలోకి పోవడం వల్ల ఆ విధంగా పరిచయము. వాళ్ళు చూస్తే నేను టీ ఆపరేషన్ చేసిన తర్వాత చూస్తే చక్కగా ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఏదైనా సమస్య ఉంటే గట్టిగా మాట్లాడతాడు. కాబట్టి అప్పుడు ఇది ఈయన నాయకత్వం లక్షణాలు చూసిన తర్వాత మంచిగా పనిచేస్తున్న తర్వాత నెక్స్ట్ నా సెల్లో అందరి పేర్లు ఉన్నాయి, ఆయన మాత్రం పేరు లేదు, ఓన్లీ నంబరే. అంటే ఎంత నంబర్ అంటే చాలా ఫ్యాన్సీ నంబర్ అది. ఆ నంబర్ చూస్తే మన రామరాజు అని ఐడియా వస్తుంది. కాబట్టి నాకైతే అంటే నేను మామూలు అందరి పేర్లు ఫీడ్ చేసుకుంటాను, ఇప్పటిదాకా ఆయన పేరు నేను ఫీడ్ చేసుకోలేదు. ఎందుకంటే nine double four double zero four five four three four చాలా ఫ్యాన్సీ నెంబర్ ఉంటుంది. కాబట్టి ఆ నెంబర్ చూస్తేనే మా రామరాజు ఫోన్ చేస్తాను అనుకుంటాము. మెసేజ్ చూస్తే మెసేజ్ కూడా ఎట్లా పెడతారంటే, సార్ మీరు ఏదో తప్పు చేస్తున్నారు చూడండి అని పెడతారు అనమాట. ఓహో చూసుకోవాలి మళ్ళీ నేను దాని దాని గురించి నేను రెండు మూడు సార్లు ఆలోచించుతా, ఎందుకు రామరాజు ఇక్కడ మెసేజ్ పెట్టాడు, ఏం దీంట్లో అర్థమైంది అని చెప్పి దాని గురించి మళ్ళీ ముగ్గురు నలుగురితో మాట్లాడుతుంటే ఆయన పేరు చెప్పను. ఆయన పేరు చెప్పకుండా ఏం బాయ్ ఇట్లా ఎట్లా అంటే అప్పుడు చూసుకునే రామరాజు ఇది కరెక్ట్గా పెట్టాడు, నన్ను అంటే నేను తప్పు చేస్తున్నాను నాకు హెచ్చరిస్తున్నాడు. కొన్ని కొన్ని తప్పులు ఉన్నాయి, కొన్ని కొన్ని ఆయన పెట్టిన కొన్ని కరెక్ట్ కూడా లేవు. కాబట్టి జడ్జిమెంట్ తీసుకోవడం నాకు కూడా ఒక అవకాశం అలాంటిది వచ్చేది. కాబట్టి రామరాజుకు ఈ సభాముఖంగా నేను thanks చెప్పుకుంటున్నా. ఎందుకంటే అలా నన్ను హెచ్చరిస్తూ ఎప్పటికప్పుడు సార్ మీరు చేసే తప్పు, మీరు ఇలా చేస్తే బాగుంటుంది అని మెసేజ్ పెట్టేవాడు ధైర్యంగా. ఆ తర్వాత నెక్స్ట్ వర్క్ పరంగా వస్తే సార్ నాకు ఏది మనకు ఆ, సార్ కంప్యూటర్ పనిచేయట్లేదు సార్, ఆ స్టోర్లో ఉన్నాయి, లేకుంటే అక్కడెక్కడో వేస్ట్గా పడినాయి, అవి ఇప్పించండి సార్ అని చెప్పేవాడు. అవి తీసుకొని ఆయన స్వతహాగా రిపేర్ చేసుకొని ముందుకెళ్ళేవాడు. ఆ విధంగా.